Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిజానికి ఈ సబ్జెక్టు మీద వీడియో పెడదామా వద్దా, ఎందుకంటే జనాలు ఎటు చూడరు కదా, పే కమిషను పెన్షన్ రివిజను ఇవైతే చూస్తారు తప్ప ఇటువంటి విషయాలు పట్టవు కదా అని అనుకున్నా. మళ్ళీ పెడదాము అని అనుకుంటే ఉద్యోగస్తుల డిఏలు పెరిగితేనో జీతభత్యాలు పెరిగితేనో కొంతమంది ఇవ్వటం లేదు, ఆలస్యమైంది అని అంటే ప్రజల ట్యాక్స్ వేస్ట్ చేసేస్తున్నారని పెడతారు కామెంట్లు కొన్ని. కాబట్టి ఇది పెడదామా లేదా అని అవుతుంది, సరే పెడదాం, చూసినంతమంది చూస్తారులే అని అనుకున్నా. ఏంటి విషయం అంటే, మొట్టమొదట ప్రైవేటు టెలికాం కంపెనీలని పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో భారతదేశంలో అనుమతించి లైసెన్స్ ఇచ్చినప్పుడు లైసెన్స్కి ఇంత డబ్బులు కట్టాలి టెలికాం కంపెనీ, ఆ లైసెన్సుతో పాటు ఇంత మొత్తం స్పెక్ట్రమ్ ఫ్రీగా ఇస్తారు. కాబట్టి సంవత్సరం సంవత్సరం లైసెన్స్ ఫీ కంపల్సరీగా కట్టాలి అనే పద్ధతిలో లైసెన్సులు ఇచ్చారు. అయితే అందులో కొన్ని కండిషన్లు ఏంటి, గ్రామీణ ప్రాంతాల్లో కనెక్షన్స్ ఇవ్వాలా, ఇటువంటి కండిషన్లు కొన్ని పెట్టారు. ప్రైవేట్ టెలికాం కంపెనీలు ఒక్కటి కూడా ఆ రోజుల్లో ఆ కండిషన్స్ని అమలు చేయాల. పైగా రిప్రజెంటేషన్ ఏం పెట్టినాయి అంటే, మేము టవర్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం పెట్టే ఖర్చు ఎక్కువైపోయి మాకు లాసులు వచ్చినాయి, మేము ఇన్కమింగ్ కాల్కి అరవై రూపాయలు డెబ్బై రూపాయలు వసూలు చేసినా కూడా మాకు చాలా లాస్ వచ్చింది, మేము దివాలా తీసే పరిస్థితుల్లో ఉన్నాం, కాబట్టి లైసెన్స్ ఫీజులు రద్దు చేయండి అనే పద్ధతిలో వాళ్ళకి వాళ్ళు గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ పెట్టారు. అప్పుడు ప్రభుత్వం లైసెన్స్ విధానాన్ని మార్చి టెలికాం కంపెనీలకు వచ్చిన రెవెన్యూలో అంటే ఆదాయంలో లైసెన్స్ ఫీకి ఇంత పర్సంటేజీ, స్పెక్ట్రమ్ ఛార్జీకి ఇంత పర్సంటేజీ, ఇట్లా కొన్ని పారామీటర్స్ డిసైడ్ చేసి ఈ పారామీటర్స్ ప్రకారం మీకు వచ్చిన పర్సెంట్ ఆదాయంలో వంద రూపాయల ఆదాయం వస్తే మూడు రూపాయలు లైసెన్స్ ఫీ కట్టండి, ఐదు రూపాయలు స్పెక్ట్రమ్ కోసం కట్టండి, ఇట్లా కొన్ని పారామీటర్స్ విధించి ముందుగా ఒప్పుకున్న టెలికాం కంపెనీలు దాన్ని స్వాగతించిన టెలికాం కంపెనీలు సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసింది.
ఏమని ఫైల్ చేసినాయి అంటే, ఆదాయం అంటే అసలు ఏంటి, ఆదాయం అన్న నిర్వచనం టెలికాం రంగం ద్వారా వచ్చిన ఆదాయం అనే దాంట్లో కొన్ని లొసుగులు ఉన్నాయి. నేను ఒక బిల్డింగ్ అద్దెకిచ్చుకున్నాను, అందులోనే మా టెలికాం కంపెనీ కూడా ఉంటుంది. ఆ ఆదాయాన్ని కూడా ఆదాయంగా పరిగణిస్తున్నాను. నేను బిల్డింగ్ అద్దెకిచ్చుకుంటే టెలికాం ఆదాయం ఎట్లా అవుతుంది అది? లాంటి ప్రశ్నలు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ప్రభుత్వం ఏమనింది, నువ్వు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టిందే టెలికాం రంగం దానికోసము, దాంట్లో నువ్వు అద్దెకిచ్చుకున్నావు, టవర్ షేరింగ్ ఉంది, స్పెక్ట్రమ్ షేరింగ్ ఉంది, ఇటువంటి అంశాలన్నీ కూడా ఆదాయం కిందే పరిగణిస్తాము అని చెప్పింది. రెండు వేల ఒకటిలో ఈ కేసు సుప్రీంకోర్టులో పడితే అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ సుప్రీంకోర్టు ఈ అంశం మీద తీర్పిచ్చింది. తీర్పిస్తూ మీరు ఏదైతే ఆదాయం అంటున్నారో గవర్నమెంట్ చెప్పిన రూల్ కరెక్టు కాబట్టి మీరు మొత్తం మీరు కట్టాల్సిన టెలికాం కంపెనీలు ఏవైతే డబ్బులు కట్టాలో గవర్నమెంట్ చెప్పిన రూల్ పద్ధతిలోనే పాటిస్తూ మీరు మొత్తం డబ్బులు కట్టాలి, మార్చి లోపల మీరు కట్టాల్సిన డ్యూస్ అన్నీ కట్టేయండి అని చెప్పి తీర్పిచ్చింది. టెలికాం కంపెనీలు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు కట్టాల్సి వచ్చింది మార్చిలోపు. అయితే టెలికాం కంపెనీలు ఆ డబ్బులు కట్టల. ఒక సెక్షన్ ఆఫీసర్ అంటే సూపరింటెండెంట్, క్లర్క్కి ప్రమోషన్ అయితే సూపరింటెండెంట్ అంటాం కదా, అట్లా ఒక సూపరింటెండెంట్ స్థాయి అధికారి మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి డిఓటి నుంచి టెలికాం కంపెనీలకి లెటర్ రాశారు. అది సుప్రీంకోర్టులో ప్రొడ్యూస్ చేశారు. మేము ఇచ్చిన తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ఈ అధికారి ఎవరు, డిఓటి సెక్రటరీని సుప్రీంకోర్టుకు పిలిపించాల్సి వస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు సీరియస్ అయితే ప్రభుత్వం ఇమ్మీడియట్గా లేదు లేదు దీని మీద మేము నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాం, వీళ్ళు డబ్బులు ఇమ్మీడియట్గా కట్టే పొజిషన్లో లేరు కాబట్టి మీరు ఈ కట్టాల్సిన డబ్బులని ఇరవై ఇన్స్టాల్మెంట్లలో అనుమతి ఇవ్వండి, వీళ్ళు డబ్బులు కడతారు అని చెప్పి ఒక పిటిషన్ వేసి ప్రభుత్వమే పిటిషన్ వేసింది. అప్పుడు సుప్రీంకోర్టు నేను రూల్ చెప్తా డబ్బులు వాళ్ళు కట్టాలి కదా అని నేను చెప్తుంటే మీరే కట్టక్కర్లేదు, పది ఇన్స్టాల్మెంట్లు ఇవ్వండి, ఇది ఇన్స్టాల్మెంట్ ఇవ్వండి అని పిటిషన్ వేయటం ఇది కరెక్ట్ కాదు. సరే ఇరవై వద్దు, పది ఇన్స్టాల్మెంట్లలో కట్టమనండి, పదేళ్లలో ఈ డబ్బులు కట్టేయమనండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది.
తీర్పు ఇచ్చిన తర్వాత వీళ్ళు క్యూరేటివ్ పిటిషన్ వేశారు. మళ్ళీ ఆ ఆ తీర్పు మీద క్యూరేటివ్ పిటిషన్ రద్దు చేయమని కోరుతూ ఇచ్చారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు ఆ క్యూరేటివ్ పిటిషన్ని కొట్టిపారేసి మీరు డబ్బులు కట్టాల్సిందే అని చెప్పింది. అయితే ఈలోగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రభుత్వం నాలుగేళ్ల పాటు టెలికాం కంపెనీలు ఈ ఏవైతే అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూలో లైసెన్స్ ఫీ, స్పెక్ట్రమ్ ఛార్జెస్ లాంటివి కట్టాలో వాటి మీద మారిటోరియం విధిస్తూ, అంటే కట్టక్కర్లేదు నాలుగేళ్ల పాటు అని చెబుతూ ఒక ఉత్తర్వు ఇచ్చింది. ఫోర్ ఇయర్స్ మారిటోరియం ఇచ్చింది. ఫోర్ ఇయర్స్ మారిటోరియం అయిన తర్వాత రేపు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి ఈ ఈ సంవత్సరం సెప్టెంబర్లో ఆ నాలుగేళ్ల గడువు పూర్తయిపోతుంది. పూర్తయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఒకటి వరకు సంవత్సరానికి ఉన్న డ్యూస్లో పది శాతం చొప్పున టెలికాం కంపెనీలు డబ్బులు కట్టాలి. ఎవరికి కట్ట గవర్నమెంట్కి కట్టాల్సి వస్తుంది. ఆ లెక్కను చూసుకుంటే వొడాఫోన్ ఐడియా వాళ్ళు దాదాపుగా ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు, ఎయిర్టెల్ వాళ్ళు నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు, టాటా టెలి సర్వీసెస్ వాళ్ళు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇట్లా డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతుంది అని చెప్పి అనేక ఆంగ్ల పత్రికలలో వార్తలు వచ్చినాయి. ఏంటి అని అంటే, ఇక్కడ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే డబ్బులు కట్టలేదు, బ్యాంక్ ఏం చేస్తుంది? వడ్డీ వేస్తుంది, వడ్డీ మీద మళ్ళీ వడ్డీ వేస్తుంది, ఇట్లా తిరగకట్టే వడ్డీ ఉంటుంది కదా. ప్రభుత్వం ఏం చేసిందంటే వడ్డీ మీద వడ్డీ కట్టాల్సి వస్తుంది కాబట్టి వడ్డీని అసలు కింద కన్వర్ట్ చేసేస్తాను. అప్పుడు వడ్డీ మీద వడ్డీ పడకుండా కేవలం అసలు మీద వడ్డీ కట్టాల్సి వస్తుంది మీరు, కాబట్టి ఆ రాయితీ కూడా ఇస్తాను అని చెప్పి అక్రూడ్ ఇంట్రె ఇంట్రెస్ట్ని, అక్రూడ్ ఇంట్రెస్ట్ అంటే తిరగగట్టే వడ్డీని అసలుగా కన్వర్ట్ చేసింది. ఈలోగా వొడాఫోన్ ఐడియా వాళ్ళు డబ్బులు కట్టాల్సి వస్తే, ఈ డబ్బులు కట్టాలా మేము కట్టలేము అనంటే అందులో వాళ్ళ డ్యూస్ని ఈక్విటీగా, వాళ్ళు గవర్నమెంట్కు కట్టాల్సిన డ్యూస్ని ఈక్విటీగా కన్వర్ట్ చేసి దాంట్లో వాటా తీసుకున్నారు వోడాఫోన్ ఐడియా. ఇక్కడ ఇప్పుడు ఏమవుతుంది, Spectrum usage charges Vodafone Idea వాళ్ళు యాభై ఐదు వేల యాభై నాలుగు కోట్లు, లైసెన్స్ ఫీ తొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు. ఇవి కాకుండా ఇంట్రెస్ట్, పెనాల్టీ, ఇంట్రెస్ట్, పెనాల్టీ మీద మళ్ళీ ఇంట్రెస్ట్, ఇవన్నీ కట్టాల్సి వచ్చింది. ఇప్పటిదాకా వీళ్ళు కట్టింది ఇప్పటిదాకా వీళ్ళు కట్టింది ఎయిర్టెల్ పంతొమ్మిది వేల కోట్లు కట్టింది, వొడాఫోన్ ఐడియా పదమూడు వేల ఐదు వందల కోట్లు కట్టింది, టాటా టెలి సర్వీసెస్ నాలుగు వేల నూట తొంభై ఏడు కోట్లు కట్టింది. రిలయన్స్ జియో వాళ్ళకి ఈ డ్యూస్ లేవు, అప్పటికి వాళ్ళు ఆ అంశంలో లేరు, వాళ్ళు రెండు వేల పదిహేను పదహారులో వచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అని అంటే, ఆల్రెడీ ప్రపోజల్ మూవ్ అయింది, కొన్ని రోజుల్లోనే ఈ అంశం మీద క్లారిటీ వస్తుంది అని చెప్తున్నారు, ప్రకటన వస్తుంది ప్రభుత్వం నుంచి అని చెప్తున్నారు. ఏంటంటే టెలికాం కంపెనీలు ఏవైతే ప్రైవేట్ టెలికాం కంపెనీలు కట్టాల్సిన వడ్డీ మీద యాభై శాతం రాయితీ, వడ్డీ మీద వడ్డీ వేసి ఉంటారు కదా అక్రూడ్ ఇంట్రెస్ట్, అది పూర్తిగా రాయితీ, వంద శాతం రద్దు చేయటం, అక్రూడ్ ఇంట్రెస్ట్ పూర్తిగా రద్దు, వాళ్ళు కట్టాల్సిన వడ్డీలో ఫిఫ్టీ శాతం ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పిద్దాము అని ప్రభుత్వంకి ప్రపోజల్ వెళ్ళింది. దీంట్లో వొడాఫోన్ ఐడియా వాళ్ళుకి పూర్తి బెనిఫిట్ వస్తుంది, అంటే వాళ్ళు కట్టాల్సిన డబ్బి డబ్బులలో ఫిఫ్టీ పర్సెంట్ రద్దు అయిపోతుంది. దీంట్లో క్యాబినెట్ సెక్రటేరియట్ అంటే మంత్రివర్గ ఉపసంఘంలో ఆల్రెడీ దీని అప్రూవల్ అయిపోయింది, దీని ప్యాకేజీ అనౌన్స్ చేయబోతున్నారు అని చెప్పింది. దీనివల్ల దాదాపు లక్షా నలభై ఏడు వేల కోట్ల రూపాయలు లక్షా నలభై ఏడు వేల కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుందో అందులో ఒక లక్ష రెండు వేల కోట్ల రూపాయలు రద్దయిపోతాయి. కేవలం ప్రభుత్వానికి నలభై ఏడు వేల కోట్లు మాత్రమే కట్టాల్సి వస్తుంది, లక్ష రెండు వేల కోట్లు రద్దు అవుతుంది. ఎందుకు? కేసు ఎప్పటిది? రెండు వేల ఒకటిది. ఇంకొక విషయం కూడా మనం చెప్పాలి. సాధారణంగా స్పెక్ట్రమ్ వేలం జరిగినప్పుడు డబ్బులు కట్టాల్సి వచ్చినప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే, టెండర్లు బయట కాంట్రాక్టులు చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఏంటి, ఏదన్నా ఒక టెండర్ తీసుకుంటే ఆ వర్క్ చేసేటానికి బ్యాంక్ గ్యారంటీ ప్రభుత్వం దగ్గర పెట్టాల్సి వస్తుంది. బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన ఒక బ్యాంక్ గ్యారంటీ పెట్టాల్సి వస్తుంది. బ్యాంక్ వాడు ఎందుకు ఇస్తాడు? మనం బ్యాంక్ దగ్గర ఏ డిపాజిట్లో ఏయో పెడితే దాన్ని హామీగా తీసుకుని బ్యాంక్ గ్యారంటీలు ఇస్తారు. ఆ బ్యాంక్ గ్యారంటీ ఎందుకు పెడతారంటే వర్క్ చేసేసి లేకపోతే అడ్వాన్సులు తీసుకుని ఎగరగొడితే ఇబ్బంది కదా అన్న ఉద్దేశంతో కాంట్రాక్టర్లు లేకపోతే ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బుల విషయంలో వీళ్ళు టెండర్ పాడుకున్నప్పుడు బ్యాంక్ గ్యారంటీలు ఇస్తారు. పోయిన నెల ప్రభుత్వం పోయిన నెల ప్రభుత్వం బ్యాంక్ గ్యారంటీలు టెలికాం కంపెనీలు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి రిటర్న్ చేసింది. దీని మూలంగా ప్రైవేట్ టెలికాం కంపెనీలకి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు తిరిగి వచ్చినాయి పోయిన నెల. ఇప్పుడు లక్షా రెండు వేల కోట్ల రూపాయలు రాయితీ ప్రకటన రాబోతుంది. ఇది ప్రజల సొమ్మే సుమా. ట్యాక్సుల రూపంలో మీరు డిఎల్ తింటున్నారు, అవి తింటున్నారు. నిన్న వీడియోలో కూడా నేను చెప్పా, షెడ్యూల్ సిక్స్ ఆఫ్ బడ్జెట్లో నాలుగు లక్షల కోట్ల నుంచి ఆరు లక్షల కోట్ల రూపాయల రాయితీలు ఇస్తారు, దాని గురించి ఏ పత్రిక రాయదు అని. సో ఇప్పుడు ప్రైవేట్ టెలికాం కంపెనీలకి వడ్డీ పీనల్ ఇంట్రెస్ట్ రద్దు చేయటం ద్వారా ఏమేమి అంశాలు, నాలుగేళ్లు కట్టకుండా రాయితీ ఇచ్చారు. సుప్రీంకోర్టు మార్చి లోపల కట్టమంటే అక్కర్లేదని చెప్పి లెటర్ ఇచ్చారు. ఇప్పుడు వడ్డీ రద్దు చేయబోతున్నారు. వడ్డీలో యాభై శాతం పీనల్ వడ్డీ పూర్తిగా రద్దు చేయబోతున్నారు. పీనల్ వడ్డీని ఆల్రెడీ డబ్బులు కట్టకుండా దాని మీద వడ్డీ మీద వడ్డీ పడకుండా దాన్ని అసలుగా కన్వర్ట్ చేశారు. ఇవన్నీ వీళ్ళకి కల్పించిన రాయితీలు.